Andhra Pradesh assembly ఎన్నికల ఫలితాల్లో జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ విజయం సాధించారు. ఈసారి ఏపీ ఎన్నికల ఫలితాల్లో కూటమి ఘన విజయం దిశగా దూసుకుపోతూ ఉంది. వైసీపీకి ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వకుండా కూటమి క్లీన్ స్వీప్ చేసిందని చెప్పాలి. ఇక 175 స్థానాల్లో 165 స్థానాలు కూటమి చేజిక్కించుకొని 10 స్థానాలు కేవలం ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీకి ఇచ్చిందనే చెప్పాలి. ప్రస్తుతం ఏపీ ప్రజలంతా కూటమి కూటమి అంటూ ఉన్నారు. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 69,000 ఓట్ల మెజార్టీతో వంగ గీతపై ఘన విజయం సాధించారు. కొద్దిసేపటి క్రితమే ఆయన గెలుపు కూడా ఖరారైంది. దీంతో సినీ ఇండస్ట్రీ మొత్తం పవన్ కళ్యాణ్ గెలుపును సెలబ్రేట్ చేసుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్కు సోషల్ మీడియా వేదికగా తమ అభినందనలు కూడా తెలియజేస్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ మాజీ భార్య అయిన నటి రేణు దేశాయ్ కూడా పవన్ కళ్యాణ్ గెలుపుపై స్పందించారు. ఆయన విక్టరీని ట్వీట్ చేస్తూ ఆసక్తికరంగా కూతురి ఆద్య వీడియోను షేర్ చేశారు. జనసేన పార్టీ గ్లాస్ గుర్తుకు సింబాలిక్గా ఆద్య వీడియో షేర్ చేశారు. ఇందులో ఆద్య గ్లాసులో కూల్ డ్రింక్ తాగుతూ కనిపించింది. దీనికి ఆద్య అకిరాలకు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ తీర్పు నుండి ఏపీ రాష్ట్ర ప్రజలు ప్రయోజనం పొందుతారని ఆశిస్తున్నాను అంటూ మాజీ భర్త పవన్ కళ్యాణ్ విజయంపై ఆసక్తికర కామెంట్లు చేశారు రేణు దేశాయ్. ప్రస్తుతం రేణు దేశాయ్ చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఈ వీడియోకు ఆమె ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ సాంగ్ కూడా గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. మహంకాళి సిర్బల్ మెలోడీ సాంగ్ యాడ్ చేస్తూ పవన్ కళ్యాణ్ విజయాన్ని ఇలా స్వాగతించారు. దీంతో ఆమె పోస్ట్ పవర్ స్టార్ అభిమానుల్ని బాగా ఆకట్టుకుంటుంది. కాగా రేణు దేశాయ్ ఎప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి పవన్కు పరోక్షంగా విమర్శిస్తూ ఉంటారు. పర్సనల్గా ఆయన ఎలాంటి వారైనా ఒక నాయకుడు, ప్రజల్ని మంచి చేయాలనే లక్ష్యంతో ఉంటారంటూ పవన్కు మద్దతిస్తూ ఉంటారు. ఇక తాజాగా రేణు దేశాయ్ చేసిన ఈ యొక్క పోస్ట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్ట్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.